శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురు చరిత్ర అధ్యాయం ముప్పై ఐదు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్య నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము సిద్ధయోగి అటుపై జరిగిన వృత్తాంతము ఇలా చెప్పారు సావిత్రి శ్రీగురుని పాదాలకు మ్రొక్కి స్వామి నిరంతరం మీ పాదాలను స్మరించేందుకు సాధనంగా నాకొక మంత్రం ఉపదేశించి అనుగ్రహించండి అని వేడుకున్నది శ్రీగురుడు అమ్మ స్త్రీలకు భర్తను సేవించడం కంటే మోక్షానికి వేరొక మార్గం లేదు స్త్రీలకు మంత్రోపదేశం చేయకూడదు పూర్వము దేవాసుర యుద్ధంలో చనిపోయిన రాక్షసులందరినీ శుక్రాచార్యుడు మృత సంజీవని మంత్రంతో బ్రతికించి యుద్ధరంగానికి పంపుతున్నాడు ఒకనాడు ఇంద్రుని వలన ఆ సంగతి విని శివుడు కోపించి నందిని పంపి ధ్యాన నిమగ్నుడై ఉన్న శుక్రాచారుని తెప్పించి అతనిని మృంగి తన కడుపులో బంధించాడు ఒకనాడు శివుడు ఏమారినప్పుడు శుక్రుడు ఆయన మూత్రంతో పాటు బయటకు వచ్చి మరలా యుద్ధంలో చనిపోయిన రాక్షసులను బ్రతికించసాగాడు ఏ మంత్రమైనా స్త్రీకి ఉపదేశమిస్తే నిర్వీర్యమవుతుందని అందులో మృత సంజీవని మంత్రం మూడవ వాడికి ఉపదేశించగానే మృతమైపోతుందన్న విషయం స్మరించి శివుడు బృహస్పతిని పిలిచి అతనికొక ఉపాయం చెప్పాడు బృహస్పతి తన కుమారుడైన కచుని అందుకు నియమించాడు కచుడు వెళ్ళి శుక్రాచార్యునికి శాస్త్రాంగ నమస్కారం చేసి అయ్యా నేనొక విప్ర కుమారుడను అపారమైన మీ యశస్సు విని విద్యార్థినై మీ వద్దకు వచ్చాను నన్ను స్వీకరించండి అన్నాడు శుక్రుని కుమార్తె దేవయాని అతనిని చూచి మోహించి తన తండ్రిని అందుకు ఒప్పించింది కానీ రాక్షసులు కొద్ది కాలానికి కచుడు శత్రుపక్షం వాడని తెలుసుకున్నారు గాని శుక్రాచార్యునికి చెప్ప సాహసించలేదు ఒకనాడు కచుడు సమిదలు తేవడానికి అడవికి వెళ్ళినప్పుడు రాక్షసులు అతనిని రహస్యంగా అక్కడే చంపేశారు దేవయాని మొరపెట్టుకొనగా శుక్రుడు తన దివ్య దృష్టితో తెలుసుకొని వృత సంజీవనీ మంత్రంతో అతనిని తిరిగి బ్రతికించాడు రాక్షసులు మరొక్కసారి అతనిని చంపి దహనం చేసి ఆ బూడిద నలుదిక్కులకు విరజిమ్మేశారు కానీ శుక్రుడు మరలా అతనిని బ్రతికించాడు రాక్షసులు అతనిని మళ్లీ చంపి భస్మం చేసి నీటిలో కలిపి శుక్రుని చేత తా త్రాగించారు ఈసారి దేవయాన్ని మొరపెట్టుకున్నప్పుడు శుక్రాచార్యుడు తన యోగ దృష్టితో జరిగినది తెలుసుకొని ఆమెతో అన్నాడు అమ్మా ఈ రాక్షసులు అతనిని నా కడుపులోకి పంపేశారు ఇప్పుడు ఖచ్చుణ్ణి బ్రతికిస్తే నేనే చనిపోవలసి వస్తుంది అప్పుడు ఆమె తండ్రి నేను అతనిని వివాహమాడాలని ఎంతో ఆశలు పెంచుకున్నాను అతడు లేక నేను బ్రతకలేను అన్నది ఆ రాక్షసు గురువు ఈ మంత్రం నాకొక్కడికే తెలుసు ఇతరులకు చెప్పకూడదు అన్నాడు ఆమె తండ్రి నీ కుమార్తెనైన నాకు ఆ మంత్రం ఉపదేశించు ఖచుడు బ్రతికి బయటకు రాగానే మరలా నిన్ను కూడా బ్రతికిస్తాను అన్నది అమ్మా స్త్రీలకు మంత్రజపం తగదు వారికి భర్త సేవయే విధించబడింది స్త్రీకి ఉపదేశించిన మంత్రం శక్తిహీనమవుతుంది అన్నాడు శుక్రుడు దేవయాని అలిగి అలా అయితే మీరు మీ మంత్రంతో సుఖంగా ఉండండి ఖచుణ్ణి విడిచి జీవించలేని నేనే మరణిస్తాను అని చెప్పి మూర్చబోయింది వేరు దారి లేక ఆమెపై వాత్సల్యంతో శుక్రాచార్యుడు ఆమెను మేల్కొలిపి మంత్రం ఉపదేశించి తర్వాత ఆ మంత్రంతో ఖచుణ్ణి బ్రతికించాడు అప్పుడు కచుడు శుక్రుని కడుపు చీల్చుకొని బయటకు రాగానే దేవయాని మూడుసార్లు ఆ మంత్రం ఉచ్చరించి తన తండ్రిని బ్రతికిస్తున్నప్పుడు ఖచుడు కూడా ఆ మంత్రం విన్నాడు స్త్రీకి ఉపదేశించడం వలన మూడవవాడుగా కచుడు వినిన కారణంగాను ఆ మంత్రం నష్టమైంది అలా నిర్ధారణ చేసుకొని కచుడు శుక్రాచార్యుడికి నమస్కరించి అయ్యా మీ కృప వలన విద్యలన్నీ నేర్చుకున్నాను నా అభీష్టం నెరవేరింది ఇక్కడుంటే నన్ను రాక్షసులు బ్రతకనివ్వరు కనుక నాకు సెలవిప్పించండి అన్నారు అది విని దేవయాని ఏడుస్తూ నా తండ్రి నిన్ను శిష్యునిగా అంగీకరించేలా చేశాను మూడుసార్లు నీకు ప్రాణమిప్పించాను కనుక నన్ను వివాహమాడి నా అభీష్టం నెరవేర్చు అని పట్టుబట్టింది కచుడు నీవు గురుపుత్రువి గనుక నాకు సోదరివి ప్రాణదానం చేశావు గనుక తల్లివి నిన్ను వివాహమాడదలచడం మహాపాపం కనుక నన్ను వెళ్ళనివ్వు అని ప్రార్థించాడు కానీ ఆమె కామవశమై కృతజ్ఞుడ నా సహాయంతో నీవు నేర్చిన విద్యలన్నీ మర్చిపోదువుగాక అని శపించింది కచుడు ఆమెను అసహించుకొని తనను అనవసరంగా శపించినందుకు ప్రతిశాపమిచ్చి వెళ్ళిపోయాడు నాటి నుండి యుద్ధంలో దేవతల చేత చంపబడిన రాక్షసులు తిరిగి బ్రతకలేదు ఇది తెలిసిన వారెవరు స్త్రీకి మంత్రోపదేశం చెయ్యరు కనుక సావిత్రి నీకేదైనా వ్రతం చెబుతాను చేసుకో అన్నారు సావిత్రి స్వామికి నమస్కరించి స్వామి మీ పాదసేవకు మించిన వ్రతమేమున్నది అయినప్పటికీ మీ ఆదేశమే నాకు వేదవాక్కు మీకు నచ్చిన వ్రతం సెలవీయండి అన్నది శ్రీగురుడు ఇలా చెప్పారు అందరూ ఆచరించుకోవడానికి అనువైనది ఉత్తమమైన సోమవార వ్రతం దానిని వెనుక సూత మహర్షి సౌనకాది మునులకు ఉపదేశించాడు సోమవారం నాడు రాత్రి మాత్రమే భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి ఈ వ్రత మహిమ తెలిపే ఐతిహ్యము ఒకటి చెబుతాను ఆర్యావర్తంలో చిత్రవర్మ అనే రాజు తన ప్రజలను ఎంతో ధర్మంగా పరిపాలిస్తుండేవాడు అతడు సంతానం కోసం శివుని పూజించగా ఆయన వరం వల్ల ఒక కుమార్తె జన్మించింది ఆమెకు శ్రీమంతిని అని పేరు పెట్టుకున్నారు దైవజ్ఞులు ఆమె జాతకం చూచి ఆమె చిరకాలం సుమంగలిగా సుఖంగా జీవించగలదని చెప్పారు కానీ కొంతకాలానికి ఒక జ్యోతిష్కుడు ఆమె చేయి చూచి పద్నాలుగవ ఏట ఆమె భర్త మరణిస్తాడని చెప్పాడు ఆమె వివాహం ప్రసక్తి వచ్చినప్పుడల్లా తల్లిదండ్రులు పడుతున్న మే మనోవేదన గుర్తించి శ్రీమంతిని ఒకనాడు యాజ్గవల్క మహర్షి భార్య మహాపతివ్రత అయిన మైత్రేయిని దర్శించి నమస్కరించి తన దురదృష్టానికి నివారణ తెలుపమని ప్రార్థించింది అప్పుడు మైత్రేయి అమ్మాయి ప్రతి సోమవారము భక్తితో శివపార్వతులను పూజించు అభిషేకం వలన పాపం నశిస్తుంది పీఠాన్ని అర్పించినందువలన సామ్రాజ్యము గంధ పుష్పాక్షతలు సమర్పించినందువల్ల సౌభాగ్యము ధూపము సమర్పించడం వలన సౌగంధ్యము దీపదానం వలన కాంతిమత్వము నైవేద్యం వలన సకల భోగాలు తాంబూల సమర్పణ వలన నాలుగు పురుషార్థాలు చేకూరుతాయి జపం వలన అష్టైశ్వర్యాలు హోమం చేసినందువలన సిరి సంపదలు స్తోత్రం వలన బహుముఖమైన సమృద్ధి విప్రులకు భోజనం పెట్టడం వలన సర్వదేవతా సంతృప్తి కలుగుతాయి కనుక ఆ రీతిన ఈ వ్రతం ఆచరించు అని చెప్పింది శ్రీమంతిని ఆమెకు నమస్కరించి ఇంటికి వచ్చి ఎంతో శ్రద్ధతో ఆ వ్రతము ఆచరించింది ఆమెకు యుక్త వయస్సు రాగానే ఇంద్రసేన మహీపాలుడి కుమారుడైన చంద్రాంగదుడికిచ్చి వివాహం చేశారు ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవిస్తుండగా ఒకరోజు ఆ రాజకుమారుడు జలక్రీడలకని వెళ్ళి ప్రమాదవశాన కాలింది నదిలో మునిగిపోయాడు ఎందరూ ఈతగాళ్ళు వెతికినా దొరకలేదు అది తెలిసి పద్నాలుగు సంవత్సరాలు నిండిన సీమంతిని ప్రాణత్యాగానికి సిద్ధమైనది కానీ రాజు ఆమెను వారించాడు బంధువులందరూ నది ఒడ్డుకు చేరి దుఃఖించారు సీమంతిని తాను వ్రతమాచరించినా కూడా తన భర్తను రక్షించనందుకు శివపార్వతులకు మొరపెట్టుకొని సహగమనం చేయడానికి సిద్ధమైంది అప్పుడు పురోహితులు శవము కనిపించకుంటే సహగమనం చేయకూడదు ఇంతకు అతడు మరణించాడో లేదో ఎలా నిశ్చయించగలము కనుక నీవు వేచి ఉండాలి అని చెప్పారు పుత్రశోకంతో ఇంద్రసేనుడు మతిస్థిమితం కోల్పోగానే దాయాదులు అతని రాజ్యం అపహరించి ఆ రాజ దంపతులను చెరసాలలో పెట్టారు చిత్రవర్మ శాస్త్రానుసారం ఒక సంవత్సరం వేచి చూచిన తర్వాత తన కుమార్తెకు వైదవ్యం ఇప్పించాలని నిశ్చయించుకొన్నాడు శ్రీమంతిని మాత్రం అంత దుఃఖంలోనూ తదేక దీక్షతో ఆ వ్రతం ఆచరిస్తూనే ఉన్నది నీట మునిగి చనిపోయిన చంద్రాంగదుడిని నాగకన్యలు అమృతం పోసి బ్రతికించి పాతాల లోకంలో మహోజ్వలమైన పట్టణంలో మనులతో వెలిగిపోతున్న పడగలు గల తమ రాజైన తక్షకుని దగ్గరకు తీసుకెళ్లారు అతనికి చంద్రాంగదుడు నమస్కరించాడు తక్షకుడు అతని వృత్తాంతం ఎరిగి సంతోషించి సకల భోగాలు అనుభవిస్తూ తమ లోకంలోనే ఉండిపోమ్మని అతనిని ఆహ్వానించాడు చంద్రాంగదుడు వారి ప్రేమకు సంతోషించి తన తల్లిదండ్రులు తన భార్య తన కోసం దుఃఖిస్తుంటారని కనుక తాను వెంటనే వెళ్ళిపోవాలని చెప్పాడు అప్పుడు తక్షకుడు అతని చేత అమృతం త్రాగించి అతని భార్య కోసం ఒక పాత్రలో అమృతం ఇచ్చి అతనిని సత్కరించి తనని ఎప్పుడు స్మరించినా ఆపదలో రక్షించగలనని చెప్పి పంపాడు తక్షకుడు ప్రసాదించిన దివ్యాశ్వం మీద చంద్రాంగదుడు తిరిగి నది ఒడ్డుకు చేరాడు అమృతం త్రాగడం వలన దివ్య వర్చస్సుతో వెల్ వెలిగిపోతూ దివ్యాశ్వంపై నీటి నుండి పైకి వచ్చిన చంద్రాంగదుడిని చూచి శ్రీమంతిని ఆశ్చర్యపోయింది ఆ రోజు సోమవారం సీమంతిని తన పరిచారికలతో స్నానం చేయటానికి నదికి వచ్చింది కానీ ఆమె మెడలో ఆభరణాలు మంగళసూత్రము నొసట కుంకుమ కనిపించకపోయేసరికి ఆమెను నిశ్చయంగా గుర్తుపట్టలేక చంద్రసేనుడు తక్షకుణ్ణి స్మరించి మారురూపం ధరించి రాజకుమార్తెను విచారించి నీ వ్రత ప్రభావం వలన మూడవ నాటికి నీ భర్త తిరిగి రాగలడు అని ఆమెతో చెప్పి మొదట తన తల్లిదండ్రులను రక్షించడానికి వెళ్ళాడు వారి రాజ్యం అపహరించిన దాయాదులకు తాను తక్షకుని వరం పొంది వచ్చిన సంగతి తెలుపుతూ రాజ్యం తిరిగి అప్పగించమని లేకుంటే వారిని యుద్ధంలో శిక్షించగలనని హెచ్చరిస్తూ చంద్రాంగదుడు కబురు చేశాడు నదిలో పడి మరణించిన చంద్రాంగదుడు తిరిగి వచ్చాడని తెలి తెలియగానే ఆ దాయాదులు భయపడి రాజ్యం అతనికి తిరిగి అప్పగించి క్షమాపణ కోరారు చంద్రాంగదుడు తాను నాగలోక సౌందర్యం తిలకిస్తూ తిరిగి రావడం ఆలస్యం చేసినందుకు తన వారు ఎంత దుఃఖించారో ఎన్ని కష్టాలను అనుభవించారో తెలుసుకొని తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పుకున్నాడు తిరిగి తమ కొడుకును రాజ్యాన్ని పొందిన అతని తల్లిదండ్రులు సంతోషించి అదంతా సీమంతిని చేసిన శివారాధనకు ఫలితమేనని గుర్తించి ఆమెను తీసుకొచ్చి ఎంతో వైభవంగా చంద్రాంగదుడికి పట్టాభిషేకం చేశారు శ్రీగురుడు చెప్పినది విని దత్తుడు నమస్కరించి స్వామి పరమ పవిత్రము శ్రేయోదాయకము అయిన మీ పాదసేవ మాకు చాలదా త్రిమూర్తి స్వరూపులైన మీ పాదస్మరణ మాలో నిరంతరం జరిగేలా మమ్ము దీవించరాదా వేరొక వ్రతం ఎందుకు అన్నాడు శ్రీగురుడు ఇది మా ఆజ్ఞ ఈ వ్రతం చేస్తే గాని మీ సేవ మాకు అందదు కనుక ఈ వ్రతం చేసుకోండి అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపివేశారు ఇంతలో తమ పుత్రుడు ఆరోగ్యంతో సుఖంగా గురు సన్నిధిలో ఉన్నాడని తెలిసిన గోడేనాథుడు అతని భార్య వాళ్లను చూడడానికి అక్కడకు చేరుకున్నారు వారు శ్రీగురుని దర్శించి జరిగినదంతా తెలుసుకొని వెయ్యి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసి కొడుకు కోడళ్లను తీసుకొని స్వస్థానం చేరుకున్నారు సావిత్రి దత్తాత్రేయులు శ్రీగురుడు చెప్పిన వ్రతం ఆచరించి కాలాంతరంలో పూర్ణాయువులైన కొడుకులను కన్నారు చనిపోయిన ఒక వ్యక్తిని తిరిగి బ్రతికించి శ్రీగురుడు ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యం ప్రసాదించారన్న వార్త నలుదిక్కులకు ప్రాకిపోయింది శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ అధ్యాయం ముప్పై ఐదు సంపూర్ణం Jai Sai Master